ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 20వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి ఒక ఫోన్ చేసి ఏడుస్తారు, చాలా బాధపడతారు, సమస్యలన్నింటినీ కూడా చెప్పుకుంటూ మరి ఎందుకు ఆ వ్యక్తి మీకు ఫోన్ చేసి ఏడుస్తాడు, అసలు సెప్టెంబర్ 20వ తారీఖు శనివారం రోజున ఆ వ్యక్తి మీకు కాల్ చేయడానికి గల కారణాలు ఏంటి, అతనికి ఉన్న సమస్యలు ఏంటి, అలాగే ఈరోజు అనేది మీకు ఆ వ్యక్తి వల్ల అంటే ఆ వ్యక్తి ఫోన్ చేసి తర్వాత మీ జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఎటువంటి మార్పులు వస్తాయి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీకు అనుకూలంగా ఉండబోతుందా లేదంటే ప్రతికూలంగా ఉండబోతుందా, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు క్లారిటీ అనేది వస్తుంది. సో ఇక ఫ్రెండ్స్, ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. సో ఇక వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3 4 పాదాలు, ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ కూడా కలిగి ఉంటారు. వీరు ఏ పనిని మొదలుపెట్టే ముందైనా సరే ఒకటికి 4 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. అలాగే మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనినైనా సరే మొదలు పెడతారు. అలాగే ఈరోజు ఈ రాశి వారి గల వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీరు ఆ దేవుళ్ళ దగ్గర నుండి అద్భుత వరాలను పొందుకోబోతున్నారు. ఆ దేవుణ్ణి నమ్ముకొని, అంటే మీరు కష్టాన్ని నమ్ముకొని దేవుణ్ణి నమ్ముకొని కష్టపడుతూ పనిచేస్తూ ఉంటారో దానికి తగిన ప్రతిఫలం దక్కకుండా అయితే మీరు బాధపడుతున్నారో మీ యొక్క kumbhrashi జాతకులు దైవాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి అనేది ఖచ్చితంగా ఈరోజు కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వస్తుంది. చాలామంది వ్యక్తులు అటువంటి వారికి దైవం అనేక రకాల రూపంలో సమాధానం చెప్పడం ద్వారా ఎందుకు, ఏ విధంగా, ఏ సమయంలో అంటే ఎవరైతే kumbhrashi వారు కష్టాలలో ఉంటారో, బాధలు పడుతూ ఉంటారో, సమస్యల్లో చిక్కుకొని బయటకు రాలేక ఊపిరి ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటుందో వారికి అండగా ఉంటాడు. ఇక అదేవిధంగా జరుగుతున్నటువంటి వ్యక్తులకైతే కష్టాన్ని నమ్ముకుని ఉన్న వ్యక్తులు ఉంటారో అటువంటి వ్యక్తులకు మాత్రం ఆ దైవం మీకు పైన జాలి చూపించి మిమ్మల్ని కరుణిస్తాడు. ఆర్థికంగా సహాయం చేయడానికి ఆ దైవం మీకు అనేక రూపంలో మీ వద్దకు రావడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. kumbhrashi వారు దైవం ఎప్పుడూ కూడా మనకి దైవ స్వరూపంలో రావడం జరుగుతుంది. ఏదో ఒక మనిషి రూపంలో మనల్ని ఆ దైవం అనుగ్రహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే హార్ట్ఫుల్గా చక్కగా అటువంటి వ్యక్తులు మీకు మాత్రం దైవం సహాయం చేస్తుంది. ఈ సమయంలో ఎవరైతే మీరు కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఉంటారో అదేవిధంగా ఎదుటి వ్యక్తుల యొక్క పొట్ట కొట్టకుండా మీరు నిస్వార్థంగా ఉంటారో, ఎలాంటి స్వార్థం లేకుండా ఉంటారో అటువంటి వారికి ఈ సమయంలో మీకున్న సమస్యలు రాబోయే రోజుల్లో దూరం కాబోతున్నాయి. సెప్టెంబర్ 20వ తారీఖు శనివారం రోజున మీకు అనుకూలమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా కలిసి వస్తుంది. మీరు దైవాన్ని అంటే మీ ఇష్ట దైవం ఎవరైతే ఉంటే ఆ దైవాన్ని ప్రార్థిస్తూ మనసులో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా మీరు కలిసి వస్తుంది. ఇక అలాగే సెప్టెంబర్ 20వ తారీఖు శనివారం రోజున మీరు ఏదైనా పనిని స్టార్ట్ చేయాలంటే వ్యాపారం కానివ్వండి, ఏదైనా సరే మీరు స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా మీకు అనుకూలమైన ఫలితాలైతే సానుకూలంగా ఉన్నాయి కాబట్టి సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది, విష్ణు సహస్ర పారాయణం. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.